రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తూ ఉన్నారు. కొన్ని ప్రారంభిస్తున్నారట, మిగిలిన కొన్ని తర్వాత ప్రారంభిస్తారట. సో స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లకు శ్రీకారం చుట్టడం ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారి సర్కార్, అది నాకైతే చాలా ఆనందాన్ని ఇచ్చింది. అది కూడా స్వతంత్ర భారతదేశ స్వతంత్ర దినోత్సవం రోజే ప్రారంభించడం కూడా. ఎందుకంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతవనిలో పాలకులు ఈ దేశ పేద బడుగు బలహీన వర్గాల కోసం చేసింది ఏంటి, ఎవరి జీవితాలు అత్యున్నత స్థాయికి పోయాయి, ఎవరి జీవితాలు అక్కడక్కడే పాకుతూ ఉన్నాయి, ఎందరూ మూడు పూట్ల కోరుకున్నంత తిండి తినగలుగుతున్నారు, కనీసం మూడు పూట్ల తినడానికి కూడా తిండి లేని పేదలు ఈ దేశంలో ఎంతమంది ఉన్నారు, డెబ్బై ఎనిమిది స్వతంత్రాల భారతావనిలో ఇంకా ఎందుకు దేశంలో ఇరవై ఎనిమిది శాతం మూడు పూట్ల తిండి లేని వాళ్ళు దారిద్ర్య రేఖకు దిగువనే ఉన్నారు అని ఈ అన్ని అంశాల గురించి మనం గట్టిగా ఘోషించక్కర్లేదు. చంద్రబాబు గారు డెబ్బై ఎనిమిది డెబ్బై డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం రోజు అదిగో రండి మీకు ఐదు రూపాయలకు భోజనం పెడతా, ఐదు రూపాయలకు ఇడ్లీలు పెడతానని చెప్పి ఘనంగా దాన్ని ప్రారంభిస్తున్నారు అంటేనే డెబ్బై ఎనిమిదేళ్ల తర్వాత కూడా ఈ దేశంలో పేదరికం ఏ స్థాయిలో ఉందో ఇంతకు మించి కారణాలు చెప్పాలా? ఇంతకు మించి కారణాలు కనిపించాలా? ప్రభుత్వమే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర విరాళాలు తీసుకొని వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర విరాళాలు తీసుకొని దానికోసం అని చెప్పి అక్కడక్కడ క్యా క్యాంటీన్లు పెట్టి క్యాంటీన్లు పెట్టడమో లేకుంటే భోజనం పెట్టాలనుకునే ఆ కాన్సెప్ట్ని నేనేమి వ్యతిరేకించట్లేదు. కానీ డెబ్బై ఎనిమిదేళ్ల తర్వాత కూడా ఐదు రూపాయల అన్నం కోసం క్యూ లైన్లలో నిలబడే క్యూ లైన్లలో నిలబడే జనాన్ని చూస్తే పాలకులు ఎంత గొప్పగా ఎంత గొప్పగా ఈ దేశంలో పేదల కోసం పనిచేశారో చాలా స్పష్టంగానే మనకు అర్థం కాదు, చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటి వరకు పాలించిన వాళ్ళలో మెజారిటీ చాలామంది వాళ్ళు పేదరికం నుంచి బయటకు వచ్చే మార్గాలే చూపించలేరు. ప్రధానంగా విద్యా వైద్యం మీద కనుక దృష్టి పెట్టి ఉండి పిల్లలకు ఇప్పటి పిల్లలకు అవి మంచిగా విద్య ఇచ్చి అందించిన అందరికీ సమాన అవకాశాలు విద్యలో కల్పించినా కూడా నెక్స్ట్ తరం వచ్చేసరికి అందరూ ఆత్మగౌరవంతోనే బ్రతుకుతారు. రోడ్డు మీద ఐదు రూపాయల అన్నం కోసం క్యూలైన్లో నిలబడి పప్పు సాంబారు తినేసి లేకుండా మూడు ఇడ్లీలు చట్నీ వేసుకొని తినేసి రావడం కోసం అంత టైం వెచ్చించి అక్కడైతే నిలబడరు కదా. సో దాని అర్థం ఏంటి? డెబ్బై ఎనిమిదేళ్లలో దాని మీద దృష్టి పెట్టిన పాలకులు మెజారిటీ లేనే లేరు అని చెప్పి మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుందేమో. అక్కడ వాళ్ళు అన్నం పెట్టే కాన్సెప్ట్ని నేనేమి వ్యతిరేకించకపోయినా అటువంటి అటు పెడుతూ ఉంటే ఇంకా ఎంతమంది వెళ్ళి అంటే ఇంకా పేదల మీదనే రాజకీయం చేసి ఇంకా పేదలకు మేము ఏం చేస్తున్నామో చూడండి, ఐదు రూపాయలకు అన్నం పెడుతూ ఉన్నామని చెప్పి ఘనంగా ప్రచారం చేసుకునే పరిస్థితి ఆగస్టు పదహైదు రోజు వచ్చింది చూశారు. ఇక మనం ఇంకా ఏ ఏ ఏ ఏ పరిస్థితిని, ఏ పేదరికాన్ని, ఎవరి జీవన ప్రమాణాలను, ఎవరి జీవితాలను డిఫైన్ చేయాల్సిన అవసరం లేదు లోతుల్లోకి వెళ్ళి. ఇది ఒక్కటే ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో పేదల జీవితాల్లో మార్పు తీసుకురావడం కోసం ఎంత ప్రభుత్వాలు ఎంత గొప్పగా పనిచేశాయో ఈరోజు ఐదు రూపాయల అన్నం పెట్టి ప్రచారం చేసుకుంటున్న ప్రచారాన్ని చూడండి, మీకు అర్థమవుతుంది.